హాయ్, హలో, నమస్తే. ప్రతి ఒక్కరికి కూడా శుభోదయం, గుడ్ మార్నింగ్. ఏమంటే ఈరోజు నా Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఒక ఆసక్తికరమైనటువంటి అంశం చెప్పుకుందామండి. మరి ఈ అంశం చెప్పుకునే ముందు జస్ట్ విత్ your permission నేను ఒక చిన్న కప్పు కాఫీ తాగి స్టార్ట్ చేస్తానండి కార్యక్రమాన్ని. మీరు కూడా ఒక చిన్న స్మాల్ బ్రేక్ కాబట్టి మీరు కూడా ఏమైనా కాఫీ గట్రా పుచ్చుకొని రెడీగా ఉంటే బాగుంటుంది కదా, ఏమంటారు? నిజమే కదండి. మన నిజ జీవితంలో, దైనందిన జీవితంలో ఫస్ట్ స్టార్ట్ అయ్యేదే కాఫీతో స్టార్ట్ అవుతుంది మన జీవితం. భార్యామణి చక్కగా కలిపినటువంటి రుచులతో కూడిన కాఫీ ఇస్తే ఆ కాఫీ ఎంత భార్య ఇచ్చినటువంటి కాఫీతో మన రోజు గడుస్తుంది, స్టార్ట్ అవుతుంది. మంచి మూడ్తో భార్య చక్కగా కాఫీ రుచితో రుచికరంగా ఇస్తే ఆ రోజంతా కూడా ఆనందంగా ఉంటుంది. అదే కనుక కొంచెం చక్కెర ఎక్కువైనా, లేకపోతే కాఫీ పొడి ఎక్కువైనా, లేకపోతే డికాక్షన్ ఎక్కువైనా ఆ రోజునంతా కూడా అవుట్ ఆఫ్ మూడ్లో ఉంటాం. భార్యని తిట్టడంతో ప్రారంభమవుతుంది రోజు. ఏమిటి కాఫీ రోజు చేసినట్లేదు, కషాయంగా ఉంది అని చెప్పి, డికాక్షన్ ఎక్కువైంది అని చెప్పి. అట్లాగే ఒక ఇద్దరు స్నేహితులు కలిసి మాట్లాడుకోవాలన్న కాఫీని వారిద్దరి మధ్య సంధానకర్తగా నిలుస్తుంది. ప్రతి చిన్నదానికి సరదాగా కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం. పెళ్లి చూపులప్పుడు కూడా వరుడు వధువు ఎదురు ఎదురుగా కూర్చున్నప్పుడు మరి కాఫీ తాగిన తర్వాత డిస్కషన్స్లోకి దిగుదాం. ఇలా కాఫీ ఈ రోజున శుభాశుభాలు అన్ని కార్యక్రమాల్లో మరి మన పెదవులకు అందిస్తుంది ఒక మధువులాగా. కాఫీ అనేటువంటిది మన దైనందిన జీవితంలోనే కాక మన శరీరంలో ఒక భాగం అయిపోయింది. కాఫీ ఉంటే చాలా చక్కగా బాగుంటుంది. కాఫీకి ఉన్నటువంటి గొప్ప విశేషం ఏంటంటే, రెండు యుద్ధాల మధ్య, రెండు దేశాల మధ్య జరిగే యుద్ధాన్ని కూడా ఆపే శక్తి కాఫీకి ఉందండి. సయోధ్య కుదురుస్తుంది రెండు దేశాల మధ్య కాఫీ, అంత ప్రభావం ఉంది కాఫీకి. మరి కాఫీ ఇద్దరు స్నేహితుల్ని కలుపుతుంది, ఇద్దరు ప్రేమికుల్ని కలుపుతుంది, అలిగినటువంటి భార్యాభర్తల మధ్య కోపాన్ని పోగొడుతుంది కాఫీ, స్నేహాన్ని పెంచుతుంది కాఫీ. కాఫీకి అంత పవర్ ఉంది. ఎందుకు చెప్పొస్తున్నానంటే, మొన్న అక్టోబరు ఒకటో తారీఖు నాడు అంతర్జాతీయ కాఫీ దినోత్సవం జరిగిందండి. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని కాఫీ కథ మనం ఈ రోజున తెలుసుకుందాం. కాఫీ కథ ఎలాగనేది. దీనిని రచించిన వారు మహానుభావుడు, గొప్ప రచయిత, ఆధ్యాత్మికవేత్త, తత్వవేత్త, ప్రసంగికుడు, అనువాదకుడు, మేధావి, ఇంగ్లీష్లో నుంచి బోలెడ్ నవల్స్ని తెలుగులోకి అనువదించి మనకు అందించినటువంటి గొప్ప ప్రయోక్త, గొప్ప రచయిత, గొప్ప నటుడు స్వర్గీయ గొల్లపూడి మారుతీరావు గారు ఒకనాడు కాఫీ కథ గురించి రాశారు. ఆ కాఫీ కథ యథాతథంగా మీ ముందు ఉంచుతున్నానండి. కొంచెం నిడివి ఎక్కువైనా పర్వాలేదు, అంతా విన్న తర్వాత మంచి కాఫీ తాగండి, మీకు బోరు కొట్టినట్టయితే రిలీఫ్ కూడా ఇస్తుంది ఈ కథ. కాఫీ తాగుతూ స్టార్ట్ చేద్దాం. నేను కాఫీ తాగటం అయిపోయింది, మీరు కూడా కాఫీ తాగటం అయిపోయి ఉంటుంది. ఇక కాఫీ కథ <clears throat> start చేస్తాను. కాఫీ ఆయన మహా ఓం. ఒకప్పుడు అందరికీ కూడా జొన్నన్నమే ఆహారం. ఇప్పుడు సన్నన్నం తప్ప జొన్నన్నం ఎవరికి తెలుసండి? అసలు ఎవ్వరికి తెలియదు. కేవలం ఏడు గింజలతో విశ్వరూపం దాల్చిన కాఫీ ఇవాళ సర్వాంతర్యామి అయిపోయింది. దాదాపు ఒక అరవై ఏళ్ళ సంవత్సరాల క్రిందట గొల్లపూడి మారుతీరావు గారు చిత్తూరు ఆంధ్రప్రభలో పనిచేసే రోజుల్లో ఈ వ్యాసాన్ని రాశారు. దాని పేరు కాఫ్యాంతం కావ్యం. దాని పేరేంటి? కాఫ్యాంతం కావ్యం. మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత ఏడవ శతాబ్దంలో మరి ఇథియోపియాలో ఒక గొర్రెల కాపరి పొలంలో పచ్చగడ్డిని తింటున్న గొర్రెలు ఉన్నట్టుండి మత్తుగా ఉండటాన్ని గమనించాడట ఆ గొర్రెల కాపరి. కారణం ఏంటో అర్థం కావట్లేదు. బుర్ర పట్టుకొని కూర్చున్నాడు. అతనికి ఒక అర్థం కాని విషయంగా ఉండేటప్పటికీ ఒక ఆలోచన వచ్చింది. ఆహా, దీనివల్ల అనుకున్నాడు. చెట్లకు కాసిన ఏవో వింత పళ్ళు తినటం కారణంగా వాటిలో ఈ మార్పు వచ్చిందని చెప్పి కనిపెట్టేసేసాడు. తాను తిన్నాడు ఆ పళ్ళు, చెట్ల పళ్ళు. తనకు కూడా మత్తుగా అనిపించింది. ఆ విధంగా మొదటి కాఫీ గింజల రుచి మనిషికి అందిందండి. ఆ రోజుల్లో ఏడో శతాబ్దంలో ఇథియోపియాలో ఓ గొర్రెల కాపరి వలన క్రమంగా సంపన్న కుటుంబాల వారికి మత్తు అందింది. ఇస్లాం దేశాలలో ఈ గింజలతో గావా అనే వైన్ని తయారు చేసేవారట. ఈ వైన్ని wine of Arabia, devil's drink అనేవారట. అయితే మత్తు రుచిగా సుఖంగా ఉంది కదా, మరి ఈ కారణానికే క్రైస్తవ దేశాలలో ఈ గింజల ద్రావకాన్ని వింతగా చూశారు. మరి దీన్ని నిషేధించాలా వద్దా, ఎవరు నిర్ణయించాలి? ఈ విషయం పోపు గారి దగ్గర కూడా వెళ్ళిపోయింది. ఈ ధర్మ సందేహాన్ని ఆయన ముందు వ్యక్తం చేశారు.
ఆయన కూడా కాఫీని రుచి చూశారు పోపు గారు. చూసి తన్మయుడైపోయాడు. నిషేధించడానికి ఆయనకి మనసు పుట్టలేదు. కాగా తమ సొంతం చేసుకోవాలని మనసు ఉవ్విళ్ళూరింది ఆయనకి. దాన్ని నిషేధించకపోగా ఈ ద్రావకానికి మతాన్ని ఇచ్చి పెద్దల ద్రావకంగా అంగీకరించేశారు పోపు గారు. అప్పటి నుంచి వాటికన్లో ఈ కాఫీ చొరబడింది. టర్కీలో ఈ కాఫీ ఇంకా ప్రాధాన్యం సంపాదించుకుంది. మరి సమాజ ధర్మంలో భాగమైపోయిందండి. పెళ్లికి ఫలానా అమ్మాయి వరుడికి తగిన భార్య అవునా కాదా ఎలా నిర్ణయించాలి? ఆ రోజుల్లో ఏం చేసేవాళ్ళు? ఆ పిల్ల కాఫీ తయారు చేయాలి, ఆ కాఫీ రుచిని బట్టి అమ్మాయిని ఎంపిక చేసేవారట. ఈ రోజుల్లో కూడా సాంప్రదాయబద్ధంగా పూర్వకాలంలో పెళ్ళినప్పుడు కూర్చున్నప్పుడు అమ్మ కాఫీలు తీసుకొచ్చి ఇవ్వమ్మా అని చెప్పి పెళ్లి కూతురు చేతే కాఫీలు తెప్పించి మగ పెళ్లి వారికి ఇచ్చేటువంటి వాళ్ళు. ఆ అమ్మాయి ఎంపిక అలా జరిగేది. ఇప్పటికి కూడా అలాగే జరుగుతుంది. ఎవరైనా ఇంటికి రాగానే వెంటనే ఫస్ట్ మంచినీళ్ళు ఇస్తారు. కొంతసేపు అయిన తర్వాత మరి కాఫీ తాగుదామా, కాఫీ తాగి కబుర్లు చెప్పుకుందాం అంటారు. మధ్యలో ఎన్నోసార్లు వాళ్ళు కూర్చున్న గంట రెండు గంటల్లో రెండు మూడు సార్లు కాఫీలు లాగించేస్తుంటారు. ఇంకా విడ్డూరం ఏంటంటే ఈ కాఫీకి సంబంధించి అమ్మాయి పెళ్ళికి సంబంధించి ఏ కారణం చేతనైనా సరే అమ్మాయి కాపురం చేస్తూ కాఫీ తయారు చేసే ఒడుపుని మర్చిపోతే, నష్టపోతే భర్త కోర్టుకి వెళ్ళి విడాకులకి ఆ రోజుల్లో అర్జీలు పెట్టుకోవచ్చు అన్నమాట. టర్కీ ఆడపిల్ల ఏదైనా సరే నష్టపోవచ్చు, కానీ కాఫీ తయారు చేసే పని తనాన్ని, పనివాడితనాన్ని పోగొట్టుకోకూడదండి. అది ఇంపార్టెంట్. భారతదేశంలో కాఫీ కథ ఇంకా చాలా విచిత్రంగా జరిగిందండి. బాబు బుడాన్ అనే సూఫీ ముస్లిం మత ప్రవక్త తన పదహారవ శతాబ్దంలో మక్కా తీర్థయాత్రకు వెళ్ళి తిరిగి వస్తూ ఏమన్ నుంచి ఏడు కాఫీ గింజల్ని మన దేశానికి తీసుకొచ్చాడండి. ఇది పదహారవ శతాబ్దంలో జరిగింది. ఆ ఏడు గింజలే ఎందుకు? ఇస్లాంకి ఏడు చాలా పవిత్రమైనటువంటి అంకె కనుక ఆ ఏడు గింజలనే తెచ్చాడు. వాటిని కర్ణాటకలోని చిక్మగళూరులో కొండల్లో నాటాడు. అప్పట్లో ఆ కొండల్ని దత్తాత్రేయ కొండలు అని పిలిచేవారట. దరిమిలాను కర్ణాటక నాగినహಳ್ಳಿ ప్రాంతాల్లో కొండల్ని ఇప్పటికీ బాబు బుదాంగిరి అని అంటూ ఉంటారు. ఏడు గింజలతో దిగుమతి అయినటువంటి కాఫీని ప్రస్తుతం నూట ఏడు దేశాలకు భారతదేశం ఎగుమతి చేస్తుంది. ఈ కాఫీ పంటకి అరకులోయకి బంధుత్వం కూడా ఉంది, రిలేషన్షిప్. పద్దెనిమిది వందల తొంభై ప్రాంతంలో అరకులోయ పొలాల్లో మూడు సంవత్సరాల దిగుబడి ఇచ్చే పంటల తర్వాత పోడు వ్యవసాయానికి ప్రత్యామ్నాయంగా ఈ కాఫీ పంటని అప్పటి జైపూర్ మహారాజు బ్రిటిష్ రెవెన్యూ అధికారుల ప్రోత్సాహంతో వేసేవారట. ఇప్పటికి కూడా యూరోపు మార్నింగ్ కాఫీకి అరకులో పండిన కాఫీ గింజల్నే శ్రేష్టంగా చెప్పుకుంటారు. అసలు వినడానికే ఇబ్బందిగా, కాస్త వెగటుగా, కానీ వాస్తవమైన విచిత్రమైన కాఫీ ఒకటి ఉందండి. అది ఇండోనేషియాలో తయారవుతుంది. దీని గురించి కాస్త తెలుసుకుందాం. చాలా ఖరీదైంది, ఎంతో రుచికరమైంది కాఫీ. అది కాస్ట్ కూడా ఎక్కువే. ఇండోనేషియాలో సివిట్ అనే పిల్లికి కాఫీ పళ్ళు తినిపించేవారంట. కాఫీ గింజల మీద ఉన్న పొట్టు కోసం పిల్లి తింటుంది. పొట్టు ఊడి గింజలు పిల్లి శరీరంలో ప్రయాణం చేసి దాన్ని పేగులలో ఇంచి వెళ్తూ కొన్ని రసాయనికమైనటువంటి మార్పులకు లోనవుతాయి. తర్వాత పిల్లి ఆ గింజల్ని విసర్జిస్తుంది. ఆ తర్వాత వాటిని ఏరి శుభ్రం చేసి వేయించి బాగా కాఫీ చేస్తారు. ఈ కాఫీ చాలా విలువైంది, రుచికరమైంది, ఖరీదైంది. ఒక కప్పు ఫైవ్ డాలర్స్ నుంచి వంద డాలర్ల వరకు పలుకుతుందండి అక్కడ. దీని పేరు సిబిట్ షీట్ కాఫీ. తెలుగులో చెప్పాలంటే సివిట్ పెంట కాఫీ. అర్థమైందా మీకు? సివిట్ షీట్ కాఫీ అంటారు. అలాగే గొల్లపూడి మారుతీరావు గారి వాళ్ళ మిస్సెస్ చెప్పేదంట ఒక కథ. దాదాపు అరవై ఐదు సంవత్సరాల కిందట రాజమండ్రిలో ఆమె నాయనమ్మ అంటే శ్రీపాద కామేశ్వరరావు గారి సతీమణి రూల్ ప్రకారం కాఫీని చిన్న పిల్లలు తాకూడదు, ఎందుకని మత్తు రుచులు మరిగి చెడిపోతారని చెప్పి. అందుకని చిన్నపిల్లలకు కాఫీ ఇచ్చేవాడు కదా ఆ రోజుల్లో, చెడిపోతారా వద్దురా అని చెప్పి. అప్పుడు గొల్లపూడి మారుతీరావు గారి అత్తగారు అంటే ఆవిడ పెద్ద కోడలు తన అత్తగారికి తెలియకుండా పిల్లలకి చిన్న చిన్న గ్లాసుల్లో కాఫీ అందించి, అరే తలుపు చాటుకి వెళ్ళి తాగంటారా అని ఇచ్చేసేదంట. ఆ పిల్లలు తలుపు చాటుకి నక్కి కూర్చొని దొంగతనంగా కాఫీ తాగేసేసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయేవారంట, మంచి మూడ్లోకి వెళ్ళిపోయేవారంట. ఒకప్పుడు అందరికీ కూడా జొన్ననమే ఆహారం కదండి. జొన్నలే తప్పన్ సన్నన్నము సున్న సుమీ అని వాపోయాడు శ్రీనాథుడు. ఇప్పుడు సన్నన్నం తప్ప జొన్నన్నం ఎవరికీ తెలియదు. అలాగే ఆలోచన లోకాయలైనటువంటి రాని ఒకప్పటి ద్రావకం ఇవాళ నిత్యావసరం అయిపోయిందండి. మనకి ఆలోచనలోకైనా సరే రానేటువంటి ఒకప్పటి ద్రావకం ఈ రోజున నిత్యావసరం అయిపోయింది. ఉదయాన్నే లేవంగానే ఫస్ట్ సెల్ ఫోన్ ఎలా ఎత్తుక్కుంటామో పక్కన ఉందా లేదా అన్నది, దాని తర్వాత బ్రష్ చేసుకోకుండానే కాఫీ తాగే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఫస్ట్ కాఫీ కాఫీ పడాలి కడుపులో, అప్పుడు గుడాబేడ స్టార్ట్ అయ్యి అన్ని కార్యక్రమాలు వాష్రూమ్కి వెళ్ళి అన్నీ పూర్తి చేసుకొచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. సెంటిమెంట్, కాఫీ తాగితేనే కానీ వాళ్ళకి అన్లోడింగ్ జరగదు. అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. కాఫీకి అంత పవర్ ఉందన్నమాట. మరి అట్లాగే కాఫీ సర్వాంతర్యామి అయిపోయింది. కేవలం ఏడు గింజలతో విశ్వరూపం దాల్చిన కాఫీ ఇవాళ సర్వాంతర్యామి. సర్వాంతర్యామి ఒక ఆప్త బంధువు, మన ఆత్మీయ మిత్రురాలు, ఆత్మీయ నేస్తం. ఇంకా చెప్పాలనంటే కాఫీ సెకండ్ వైఫ్ అయిపోయింది అందరికీ. రెండో భార్యగా కాఫీ తాగితే కానీ జీవనశైలి స్టార్ట్ కాదు, రోజు ప్రారంభం కాదు. భార్యామణి కలిపే కాఫీలో చాలా మత్తు ఉంటుంది, ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఇంట్లో కాఫీ తాగినట్టుగా బయట తాగలేము. అందుకే నేను సాధ్యమైనంత వరకు పూర్వకాలంలో ఉడిపి హోటల్స్లో ఎక్కువగా కాఫీ తాగుతూ ఉంటారు. అయ్యంగారి హోటల్స్లో కాఫీ ఎక్కువగా తాగుతుంటారు, బాగుంటుంది అక్కడ కాఫీ. అలాగే ప్రతి చోట కూడా ఈ రోజున కాఫీ కాఫీ కాఫీ. కాఫీ లేనిదే బతుకు స్టార్ట్ కాదు, కాఫీ లేనిదే జీవితం కొనసాగదు, కాఫీ లేనిదే రచయితలకు ఆలోచనలు రావు, కథలు పుట్టవు. ఓ విపరీతంగా కాఫీలు తాగేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారండి ఇప్పటికీ కూడా. ఐదు నిమిషాలకు ఒకసారి కాఫీ. ఇక లాభం లేదనుకుని శ్రీమతులు ఏం చేస్తారంటే పెద్ద ఫ్లాస్కుల్లో తీసుకొచ్చి వేడివేడి కాఫీ అక్కడ పెట్టేసేసి వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు. సీరియల్స్లో వాళ్ళు నిమగ్నం అయిపోతారు. ఈ భర్త గారు కూర్చొని గదిలో కూర్చొని స్క్రిప్ట్ రాస్తూ చక్కగా కాఫీ తాగుతూ ఎంజాయ్ చేస్తారు. మరి కాఫీకి ఇంత శక్తి ఉంది కాబట్టి మరి ఇప్పుడు కొంచెం గొంతు కూడా నాకు కొంచెం మూగపోతుంది. జస్ట్ నేను కూడా లోపలికి వెళ్ళి కాఫీ తాగొస్తా. స్వస్తి. భవదీయుడు Naarumanchi.